barbarikudu ఎవరు? ఎవరి కుమారుడు? మహాభారతంలో barbarikudu పాత్ర ఏంటి? ఇలాంటి మరెన్నో విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ ఎనేబుల్ చేసుకోండి. మహాభారతంలో ఒక శక్తివంతమైన యోధుడు barbarikudu. ఘటోత్కచుడు మరియు మౌరవి నాగవంశానికి చెందిన వనిత కుమారుడు barbarikudu. పురాణాలలో అర్ధనారీశ్వర స్వరూపుడు అని కూడా చెప్పబడుతుంది. barbarikudu క్షత్రియుడు అయినప్పటికీ అతను తన జీవితాన్ని ధర్మానికి అంకితం చేశాడు. barbarikudu శివుని భక్తుడు. అతను శివుడి నుండి మూడు అసాధారణమైన బాణాలను వరంగా పొందాడు. ఈ బాణాలు త్రైబంధ బాణాలు అని పిలవబడతాయి. మొదటి బాణం శత్రువులను గుర్తించడం, రెండవ బాణం శత్రువులను సంకేతపరచడం, మూడవ బాణం లక్ష్యాన్ని నాశనం చేయడం. ఈ బాణాలతో అతను ఒక్కడే యుద్ధం చేసి నిమిషాల్లో మహాభారత యుద్ధాన్ని ముగించగలడు. అంతటి శక్తివంతుడు barbarikudu. కురుక్షేత్ర యుద్ధానికి ముందు barbarikudu యుద్ధానికి బయలుదేరాడు. కానీ అతను తన తండ్రి ఘటోత్కచునికి ఒక ప్రమాణం చేస్తాడు. తన పక్షం ఎప్పుడూ ఓడిపోతున్న వారికి సహాయపడాలి అని మాట ఇస్తాడు. శ్రీకృష్ణుడు బర్బరికుని శక్తిని అర్థం చేసుకుని అతను ఎవరి పక్షంలో ఉంటాడో అని అడిగాడు. barbarikudu ధర్మానుసారంగా యుద్ధంలో బలహీనమైన పక్షాన్ని గెలిపించేందుకు ప్రయత్నిస్తానని అన్నాడు. ఒకసారి కౌరవులు బలహీనంగా మారితే barbarikudu కౌరవులకు సహాయం చేస్తాడు. మరోసారి పాండవులు బలహీనంగా మారితే barbarikudu వారిని గెలిపించేవాడు. దీంతో యుద్ధం ఎప్పుడు ముగియదు అని శ్రీకృష్ణుడు గ్రహిస్తాడు. శ్రీకృష్ణుడు బర్బరికుడిని పరీక్షించేందుకు ఒక యాచకుడి వేషంలో అతని వద్దకు వెళ్లి, నాకు ఒక శిరోదానం ఇవ్వగలవా అని అడిగాడు. barbarikudu ఏమాత్రం ఆలోచించకుండా ఒప్పుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన అసలైన స్వరూపాన్ని చూపించి అతనికి కల్కి అవతారంలో నువ్వు తిరిగి పుట్టాలి అని వరమిస్తాడు. శ్రీకృష్ణుడు బర్బరీకుని తల యుద్ధభూమి జరుగుతున్న ఒక కొండపై ఉంచి అతనికి యుద్ధాన్ని చూసే అవకాశం కల్పించాడు. అందుకే barbarikudu కురుక్షేత్ర యుద్ధానికి ప్రత్యక్ష సాక్షిగా మారాడు. ఇది కొంతమంది పురాణ కథనాల ప్రకారం barbarikudu శ్రీ మహావిష్ణువు కల్కి అవతారానికి ముందు జన్మిస్తాడని భావిస్తారు. barbarikudu మహాభారతంలో అత్యంత శక్తిమంతమైన యోధుల్లో ఒకడు. అతని ధర్మనిష్ట, శక్తులు మరియు త్యాగం ఇతనిని మహాభారతంలో ఒక ప్రత్యేకమైన పాత్రగా నిలిపాయి. యుద్ధం చూసిన మహానుభావుడు barbarikudu. శ్రీకృష్ణుడు బర్బరికునికి శ్యామ్ అనే నామం ఇచ్చి భవిష్యత్తులో రాజస్థాన్ ప్రాంతంలో ఖాటు శ్యామ్గా పూజించబడతాడని వరం ఇచ్చాడు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ ఎనేబుల్ చేసుకోండి.